చంద్రబాబు నాయుడు ఆదేశాలతో మాడుగుల నియోజకవర్గంలో పోటీకి సిద్ధపడుతున్నానని మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత బండారు సత్యనారాయణ మూర్తి తెలిపారు పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు కార్యకర్తలు వెంటరాగా వరవాడ మండలంలోని తన ఇంటి నుండి వారి ర్యాలీగా సింహాచలం చేరుకొని సింహాద్రి అప్పన్న ఆశస్సులు అందుకున్న బండారు పెందుర్తి మీదుగా మాడుగుల వెళ్లారు పెందుర్తి కూడలిలో టీడీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు ఆయనకు ఘన స్వాగతం పలికి జయహో బండారు అంటూ నదించారు ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ గత నలభై ఏళ్లుగా ఈ ప్రాంత ప్రజలకు సేవలు చేశానని వారి ఆదరణ అభిమానం ఎప్పటికీ మర్చిపోలేనని పేర్కొన్నారు గత నలభై ఏళ్ళుగా పర్వాల నియోజకవర్గ ప్రజలు ఆదరాభిమానాలతో నాయకత్వం చేశాను ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను భావించారు అలాగే ఆదరించారు గత పదిహేను ఏళ్ళుగా ఈ పెందు నియోజకంలో ఎంతోమంది నన్ను గౌరవించారు అభిమానించారు పార్టీ పరంగా వ్యక్తిగతంగా కుటుంబ పరంగా కూడా నన్ను ఆదరించారు మరి వేళ పొత్తు ధర్మంగా పెందుత్తి జనసేనకి ఇవ్వడం వలన మరి చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఆదేశం నన్ను మాడుగులు వెళ్ళి పోటీ చేయమన్నారు పార్టీ నిర్ణయం నాకు శిరోజారి చెప్తుంటాను నేను తెలుగుదేశం పార్టీ చనిపోయే వరకు కండు వేసుకుని చనిపోతానని చెప్తూ ఉంటాను అదే దృక్పథంతో అధినాయకుడు సారం ఆశించాను బంధుత్తులు మళ్ళీ సేవ చేద్దామని ఇలాంటి మహిళలు అనే ప్రజల మధ్య ఉందామని కానీ విధి నన్ను దేవుడు మాడుగులు వెళ్లమని చెప్పాడు నాకు అన్న తల్లి ఎందుకంటే మా అమ్మగారు మేడచ్చేది వెలమండ నా నేను రైతును అక్కడ కూడా అంచేత మా రామానాయుడు గారు పివిజి గారు వీళ్ళందరి మద్దతుతో వాళ్ళ తన మద్దతు వాళ్ళు కష్టపడి పనిచేసి పార్టీని నడిపించారు మరి మాడుగురు ప్రజల అభిమానానికి వెళ్తున్నాను వెళ్ళేటప్పుడు మా పెందుత్తి ప్రజలు నేను ఒకటి చెప్తున్నాను సాయంకాలం మీటింగ్ పెట్టాను నా జన్మత నేను ఎక్కడున్నా ఏ స్థానంలో ఉన్నా మా పెందుత్తి కార్యకర్తలని ప్రజలను ఎట్టుకోసలను పెద్దలను కూడా నా కుటుంబ కుటుంబ కుటుంబాలతో ఉన్నారు అధ్యత నేను ఎప్పుడు కూడా మీ మనిషినే మీకు పుట్టిన పుట్టినైతే కన్నతల్లి అక్కడ అక్కడ కన్నతల్లి అక్కడ ఉంది అయితే రెండు నా సొంతం రెండు రెండు కళ్ళుగా చూస్తానని చెప్పి చెప్తే స్వాగతం పలికినందుకు ట్రాఫిక్ జామ్ అయింది అందరికీ పేరు పేరుని చెప్పలేము పరమేశ్వరరావు వార్డు అధ్యక్షుడు ఇతర దేవుడు కర మండల మండల పార్టీ అధ్యక్షుడు అప్లైడ్ మండల పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు ఇంకా అందరూ పేరు పేరున ఒక ఏకైక మా ఎంపీటీ గణేష్ నగేష్ గారు అందరూ కూడా ధన్యవాదాలు కలుతంపు మా